దేవుని అంతిమ దైవ ప్రవక్త మహమ్మద్ సల్లల్లాహు వ అలైహి వసల్లం వారి సిరాతుల్ నబి పరిచయ కార్యక్రమాన్ని వినుకొండ లాయర్ స్ట్రీట్లోని సీనియర్ న్యాయవాది నూర్ బాషా, ముస్లిం సంక్షేమ సంఘ జిల్లా గౌరవ అధ్యక్షులు సిద్దయ్య అధ్యక్షతన నిర్వహించారు. ఈ సందర్భంగా పరిచయ కార్యక్రమం ఒక ఉద్దేశాన్ని సిద్దయ్య, ప్రముఖ కవి కరీముల్లా తెలిపారు. సమస్త మానవాళికి దేవుడు ఒకడేనని, మానవులంతా సమానమేనని, ప్రతి ఒక్కరూ సోదర భావంతో మెలగాలని ప్రవక్త బోధించారని పేర్కొన్నారు. ప్రపంచ శాంతి సన్మార్గం, విశ్వ మానవ ప్రేమని ఆయన బోధించారని తెలిపారు.
ఈరోజు మహమ్మద్ ప్రవక్త యొక్క సిరాతుల్ నబీ కార్యక్రమాన్ని వినుకొండ నియోజకవర్గ నూరు భాషా సంఘం ఆధ్వర్యంలో జరగడం జరిగింది. ఈ కార్యక్రమంలో వినుకొండ కవి మాషారు, కవి కరీముల్లా గారు, సాయి గారు మరియు మా నూరు భాషా సంఘ సభ్యులు, ముస్లిం సోదరులందరూ కూడా పాల్గొన్నారు. మహమ్మద్ ప్రవక్త యొక్క జీవితము ప్రజలకు ఆదర్శనీయమని ఆయన ఆయన స్వయంగా అనుభవించి మహమ్మద్ ప్రవక్త యొక్క జీవితాంతం కూడా సోదరి సౌభాతత్వము, మానవాళి అభివృద్ధి, మానవాళికి ఒక నియమ నిబంధనలను అనుసరించి ఆయన ఏర్పాటు చేసుకున్న కార్యక్రమం కాబట్టి ఆయన యొక్క సిద్ధాంతం కానీ, ఆయన యొక్క సౌభ్రాతత్వం కానీ, మానవత్వం కానీ, ప్రతి మానవుడు ఒక మనిషిని హత్య చేస్తే మానవాళంతా హత్య చేసిందని చెప్పి మహాప్రవక్త గారు ఈ విధంగా చెప్పడం జరిగింది. అలాగనే ఇస్లాం గురించి కూడా ఆయన స్వయంగా అనుసరించి దేవుడు ఒక్కడే అని చెప్పి మహమ్మద్ ప్రవక్త యొక్క జీవితము ఆదర్శనీయంగా చెప్తూ.
దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం మానవ జాతిని సన్మార్గంలోకి నడపడానికి వచ్చినటువంటి దైవం పంపినటువంటి అంతిమ దైవ ప్రవక్త. ఆయన మానవాళికి ఏమన్నారంటే, మనిషి అనేవాడు పుట్టుక రీత్యా ఎవరు గొప్పవారు కాదు, ఒకళ్ళు ఒకళ్ళు అధికులు ఒకరు అధములు కాదు, మానవులంతా సమానులే, మానవులంతా పరస్పరం సోదరులే అని చెప్పి దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు బోధించారు. ఏ వ్యక్తి ఏ వ్యక్తిని రక్షించినా అతను సమస్త మానవ జాతిని రక్షించినట్లే అని చెప్పి చెప్పారు. ఆయన అనేక సామాజిక విలువల్ని, శాంతిని, ప్రేమని ఈ లోకానికి పంచారు. చివరికి ఆయన శత్రువులు ఆయనది రాళ్ళు విసిరి తల పగలగొట్టినప్పటికీ దైవదూతలు ప్రత్యక్షమై, ఓ ప్రవక్త, నీపై దాడి చేసి నిన్ను హింసించిన వీళ్ళని శపించు అంటే, లేదు, నేను శపించడానికి ఈ భూమికి రాలేదు, నేను మార్గం చూపేందుకు వచ్చాను, నేను ఈ మానవాళిని ప్రేమించడానికి వచ్చాను, నేను ఈ మానవాళికి సన్మార్గం చూపడానికి వచ్చాను తప్ప నేను శపించడానికి ఈ భూమి భూమిపైకి రాలేదని చెప్పి చెప్పినటువంటి గొప్ప దయామయుడు దయామయుడు దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు. పేద సాధుల్ని ఆదరించాలని, అలాగే స్త్రీలని గౌరవించాలని, ప్రతి స్త్రీ నీ తల్లి, చెల్లి, కూతురు, ఆమెను గౌరవించండి అని చెప్పి అన్నాడు. ఆయన యొక్క ప్రేమ మార్గం, ఆయన యొక్క శాంతి మార్గం.